Hi viewers, welcome to M B classes. Sixth class science new సిలబస్కి సంబంధించి చూడండి, సెవెంత్ లెసన్ చలనము మరియు దూరాల కొలతలు. సో చలనము మరియు దూరాల కొలతలకు ఈ లెసన్కి సంబంధించి line to line bits మీకోసం వాచ్ it. పూర్వకాలపు ప్రజలు ప్రయాణాన్ని కాలినడకన తమ వస్తు సామగ్రిని మోసుకొని వెళ్ళేవాళ్ళు. ఆ తర్వాత రవాణా కొరకు జంతువులను ఉపయోగించడం ప్రారంభించారు. జల మార్గాల కోసం పురాతన కాలం నుండి పడవలను ఉపయోగించేవారు. మొదట్లో పడవలంటే బోలుగా మార్చిన దుంగలే. సో బోలుగా మార్చిన దుంగలని మొదట్లో పడవలుగా ఉపయోగించేవాళ్ళు. చక్రం యొక్క ఆవిష్కరణ రవాణా పద్ధతిలో గొప్ప మార్పును తీసుకొచ్చింది. సో రవాణా పద్ధతిలో గొప్ప మార్పును తీసుకొచ్చింది చక్రం యొక్క ఆవిష్కరణ. పంతొమ్మిదవ శతాబ్ద ప్రారంభం వరకు ప్రజలు రవాణాకు జంతువులు, పడవలు, ఓడలపైనే ఆధారపడేవారు. ఆవిరి యంత్ర ఆవిష్కరణ నూతన రవాణా పద్ధతి అభివృద్ధికి దారి తీసింది. చూడండి, రవాణా పద్ధతిలో గొప్ప మార్పును తెచ్చింది చక్రం యొక్క ఆవిష్కరణ. అయితే నూతన రవాణా పద్ధతుల అభివృద్ధికి దారి తీసినది ఆవిరి యంత్రం ఆవిష్కరణ. ఆవిరి యంత్రంతో నడిచే భోగీలు, వేగన్ల కోసం రైలు మార్గాలు నిర్మించారు. తర్వాత కార్లు, ట్రక్కులు, బస్సులు వంటి ఆటోమొబైల్స్ వచ్చాయి. ప పంతొమ్మిది వందల సంవత్సర ప్రారంభంలో విమానాల అభివృద్ధి జరిగింది. ఇరవైవ శతాబ్దంలో ఎలక్ట్రిక్ రైళ్లు, మోనో రైలు, సూపర్ సోనిక్ విమానాలు, అంతరిక్ష నౌకలు అందుబాటులోనికి వచ్చాయి. తీగ సహాయంతో పొడవును కొలవవచ్చు. సో తీగ సహాయంతో పొడవును కొలవవచ్చు. ఒకటి బై వంతు, ఒకటి బై నాలుగవ వంతు మాత్రం కొలవవచ్చు. కొలత అంటే తెలియని పరిమాణాన్ని తెలిసిన పరిమాణంలో తె పోల్చడం. కొలత అంటే తెలియని పరిమాణాన్ని తెలిసిన పరిమాణంతో పోల్చడం. సో తెలిసిన స్థిర పరిమాణాన్ని ప్రమాణం అంటారు. తెలిసిన స్థిర పరిమాణాన్ని ప్రమాణం అంటారు. ఒక కొలత యొక్క ఫలితం రెండు భాగాలుగా వ్యక్తీకరించబడును. ఒక భాగం సంఖ్య, మరొక భాగం ప్రమాణం. అంతే కదా. ఇప్పుడు వన్ కేజీ ఇదేంది, ఒక భాగం సంఖ్య, ఒక భాగం ప్రమాణం, ఈ విధంగా అనమాట. సింధు లోయ ప్రజలు సరైన కొలతలు తెలిసి ఉండాలి. అందుకే వారి నిర్మాణంలో ఖచ్చితమైన రేఖాగణిత నిర్మాణాలు ఉన్నాయి. ప్రాచీన కాలంలో ఈజిప్ట్లు మోచేయి నుండి వేలి కొనల వరకు గల పొడవును ఒక మూర అంటారు. మోచేయి నుండి వేలి కొనల వరకు గల పొడవును ఒక మూరగా ఉపయోగించారు. ప్రపంచంలో వివిధ ప్రాంతాలలో చూడండి, ఇది ఈజిప్ట్ వాళ్ళు. ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో ప్రజలు అడుగును అడుగు పొడవును ప్రమాణంగా ఉపయోగించారు. ఒక గజం అంటే చేతి చివర నుండి గడ్డం వరకు గల పొడవు అన్గా కొలిచేవాళ్ళు. రోమన్లు అడుగులో పొడవులను కొలిచేవారు. రోమన్లు అడుగులో పొడవులను కొలిచేవారు. సో ఈజిప్ట్స్ మూరలలో కొలిచేవాళ్ళు. ప్రాచీన భారతదేశంలో చిన్న పొడవుల కొలతను అంగుళాలు అంటే వేలు లేదా బెత్త అంటే పిడికిళ్ళను ఉపయోగించేవారు. భారతదేశంలో నేటికి పూల వ్యాపారులు మూరను ఉపయోగిస్తున్నారు. ఈ పదిహేడు వందల తొంభైవ సంవత్సరంలో ఫ్రెంచ్ వారు మెట్రిక్ వ్యవస్థ అని పిలువబడే ప్రామాణిక కొలతను ప్రమాణమును సృష్టించారు. ఎవరు? పదిహేడు వందల తొంభైవ సంవత్సరంలో ఫ్రెంచ్ వారు మెట్రిక్ వ్యవస్థ అని పిలువబడే ప్రామాణిక కొలతను ప్రమాణమును సృష్టించారు. ఏకరూపకత కొరకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తలు ఈ ప్రామాణిక కొలతలను అంగీకరించారు. ఇప్పుడు ఉపయోగిస్తున్న వ్యవస్థను అంతర్జాతీయ ప్రమాణాల వ్యవస్థ, ఎస్ఐ ప్రమాణాలు, ఇంటర్నేషనల్ సిస్టమ్ ఆఫ్ యూనిట్స్ అని అంటారు. ఇప్పుడు మనం ప్రజెంట్ యూస్ చేస్తున్నవి. పొడవు యొక్క ఎస్ఐ ప్రమాణము మీటర్. పొడవు యొక్క ఎస్ఐ ప్రమాణము మీటర్. ప్రతి మీటర్ వంద సమభాగాలుగా విభజించబడింది. ప్రతి సమభాగాన్ని సెంటీమీటర్ అంటారు. అంటే one metre equal to hundred centimetres అని పిలుస్తాం. ప్రతి సెంటీమీటర్లో పది సమాన భాగాలు ఉంటాయి. వీటిని మిల్లీమీటర్లు అని అంటారు. అంటే one centimetre is equal to ten millimetres, that equal to one kilometre equal to thousand metres. Okay, and next చూడండి, పెద్ద దూరాలను కొలవడానికి కిలోమీటర్లు అనే ప్రమాణాలతో సూచిస్తారు. పొడవులు కొలిచే పరికరాలను మీటర్ స్కేల్, కొలత టేపు, పదహైదు సెంటీమీటర్ల చిన్న స్కేలు, కొలతలు కొలిచేటప్పుడు సున్నాతో ప్రారంభిస్తాము అన్నది గుర్తుంచుకోవాలి. చూడండి, వక్రరేఖను దారం సహాయంతో కొలుస్తాం అంతే కదా, ఎందుకంటే స్కేల్ను యూస్ చేయలేం. వక్రంగా ఉన్న కొలతల్ని వక్రరేఖను మనము దారం సహాయంతో కొలుస్తాం. తర్వాత దారం పొడవును మీటర్ స్కేలుతో కొలుస్తారు. అలా వక్రరేఖ పొడవును తెలుసుకుంటాము. రేఖీయ చలనాలకు ఉదాహరణలు తిన్నని రోడ్డు మీద వాహనం చలనం, పెరేడ్లోని సైనికుల కవాతు, క్రిందికి పడుతున్న ఒక రాయి చలనం, ఇవన్నీ ఏంటివి? రేఖీయ చలనాలకు ఉదాహరణలు గుర్తుపెట్టుకోండి. హండ్రెడ్ మీటర్స్ రేసులో స్ప్రింక్ స్ప్రింటర్లు కూడా తిన్నని ట్రాక్ వెంబడి కదులుతారు. వారి చలనము సో సరళ రేఖ వెంబడి కదులు వస్తువులను చేసే చలనాన్నే రేఖీయ చలనము అని అంటారు. వృత్తాకార చలనాలకు ఉదాహరణలు భ్రమణ చలనము. వృత్తాకార చలనాలకు ఉదాహరణలు దీన్ని భ్రమణ చలనం అని కూడా అంటారు. దారంతో కట్టిన రాయిని గిరగిరా తిప్పినప్పుడు రాయి చలనము, విద్యుత్ ఫ్యాన్ యొక్క బ్లేడ్ చలనము, గడియారపు ముళ్ళుపై గుర్తించబడిన ఒక బిందువు యొక్క చలనము, ఒక బిందువు నుండి నిర్దిష్ట దూరంలో స్థిరంగా వృత్తాకారంగా తిరిగితే దానిని వృత్తాకార చలనము లేదా భ్రమణ చలనము అని అంటారు. చూడండి, సరళ రేఖ వెంబడి కదులు వస్తువులను చేసే చలనాన్ని రేఖీయ చలనము అని అంటారు. ఒక బిందువు నుండి నిర్దిష్ట దూరంలో స్థిరంగా వృత్తాకారంగా తిరిగితే దానిని వృత్తాకార చలనము లేదా భ్రమణ చలనము అంటారు. కొన్నిసార్లు వస్తువు యొక్క చలనము నిర్ణీత సమయంలో పునరావృతమవుతుంది. ఈ రకం చలనాన్ని ఆవర్తన చలనము లేదా డోలనావర్తన చలనము అని అంటారు. అంటే ఇట్లా ముందుకు వెనుకకు, ముందుకు వెనుకకు అనమాట. ముందుకు వెనుకకు కదులుతున్నటువంటి చెట్టు కొమ్మ డోలన చలనము, ఊయల మీద పిల్లల చలనము, గిటార్ యొక్క తీగల చలనము, వాయించబడుతున్న డ్రమ్స్, తబలా యొక్క పొ పొరల చలనాలు, ఇవన్నీ ఆవర్తన చలనాలు లేదా డోలనావర్తన చలనాలకు ఉదాహరణలు. కుట్టు మిషన్లో చక్రం భ్రమణ చలనంలో ఉంటే సూది ఆవర్తన చలనంలో ఉంటుంది, అంతే కదా. కుట్టు మిషన్ యొక్క చక్రం ఇలా రౌండ్గా తిరిగితే సూది ఇలా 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 పైకి కిందికి తిరుగుతుంది కాబట్టి ఇది ఆవర్తన చలనం, ఇది భ్రమణ చలనము. సో ఇవి మనకి BITS వస్తాయి. రోడ్డుపై దొర్లుతున్నటువంటి బంతి ఒకేసారి రేఖీయ చలనానికి మరియు భ్రమణ చలనానికి, ఎందుకు బంతి దొర్లుతూ పోతూ ఉంటుంది కదా, దొర్లుతూ ఒకే రేఖీయ చలనం చేస్తుంది, అక్కడ ఒక సర్కిల్ పూర్తవుతుంది కాబట్టి భ్రమణ చలనం కూడా చేస్తుంది. చలనం అంటే కాలంతో పాటు వస్తువు యొక్క స్థానంలో మార్పు. వస్తువు యొక్క స్థానంలో మార్పు దూరం కొలవడం ద్వారా నిర్ణయిస్తాం. మీకు కనుక నా క్లాస్ నచ్చినట్లయితే please like, share and subscribe. All the best for your D S C exam.